ఓకే.
Congrats Shankar.
Telangana దినపత్రికను తీసుకురావడం అత్యంత సంతోషదాయకమైనటువంటి విషయం. సిరిసిల్లలో చేనేత టీవీని ఏర్పాటు చేసి సోషల్ మీడియా ద్వారా ప్రజలకు ప్రపంచిక సమాచారాన్ని అందజేస్తూ అందరి మన్ననలు అందుకుంటున్నటువంటి బూర్ల వెంకటేశం గారి నాయకత్వంలో మరి వారి సంపాదకత్వంలో తెలంగాణ దినపత్రిక రావడం, అది కూడా ఈ రోజు నుండి రంగుల్లో ముద్రణ పొందడం అందరికి కూడా సంతోషదాయకమైంది. అందరూ కూడా ఈ తెలంగాణ పత్రికను ఆదరించి దాన్ని ఇంకా పురోభివృద్ధి చెందేందుకు సహకరించాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ మరోసారి పత్రికా సంపాదకులైనటువంటి వెంకటేశం గారిని అభినందిస్తున్నాను.
కేంద్రంగా తెలంగాణ పత్రిక తీసుకోవడం అభినందనీయం. సోషల్ మీడియా బాగా అడ్వాన్స్ అయిన ఈ కాలంలో ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి ఆయన సొంతగా తెలంగాణ పత్రికను తీసుకురావడం సిరిసిల్లకే గర్వకారణం. ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో వెంకన్న ఈ సాహసం చేయడం అభినందనీయం. Thank you.
Sir కొంచెం.
మన పాత్రికేయ మిత్రుడు సోదరుడు బూర్ల వెంకన్న తెలంగాణ పత్రికను కొత్తగా రంగుల్లో తీసుకురావడం అభినందనీయం. ఆయనకు ఆ పత్రిక ఎదగాలని నేను కోరుకుంటున్నా.